Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్సు ట్యాంక్ లేదా మా ఇల్లు. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుంది. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నానండి. ఈ వెహికల్ ఢిల్లీలో ఉంది. మీకు ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలని తెప్పిస్తాను. నేను వచ్చి ప్రజెంట్ ఢిల్లీలో ఉన్నాను. మీరు ఎవరైనా ఢిల్లీకి రావాలనుకునేవారు, నేను ఈ నెల ఈ మంత్ లాస్ట్ వరకు అయితే ఢిల్లీలో ఉంటాను. మీరు ఎవరైనా ఢిల్లీకి రావాలన్నారు నాకు ఫోన్ చేసి రావచ్చు. ఫోన్ చేసి వచ్చినారంటే ఇక్కడ మీకు చూ మంచి మంచి వెహికల్ చూపిస్తాను. మీకు నచ్చిన వెహికల్ అయితే తెప్పిస్తాను. లేదు అన్న మేము ఢిల్లీకి రాలేము అన్నవారు ఎవరైనా ఉంటే నాకు ఒక పదివేల రూపాయలు అడ్వాన్స్ పంపించినట్లయితే మంచి వెహికల్ చూసి ఇంటికి ఫొటోస్ వీడియోస్ మొత్తం పంపిస్తాను. రేట్ అనేది డైరెక్ట్ ఓనర్తో అయితే మాట్లాడిస్తాను. మీకు మీకు నచ్చినట్లయితే వాళ్ళ రేట్ కూడా ఓకే అన్నట్లయితే మీకు వెహికల్ డైరెక్ట్ కంటైనర్ ద్వారా అయితే పంపిస్తాను వెహికల్. ఈ వెహికల్ ఢిల్లీలో అయితే ఉంది present. Hyundai Hyundai venue S X plus అండి, వేరే ఎస్ఎస్ వేరియంట్ వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. రెండు వేల ఇరవై మోడల్, హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ బండి అండి. యాభై ఎనిమిది వేలు అయితే రీడింగ్ తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు. ఏ డోర్ కూడా రిప్లేస్మెంట్ కాలేదు. ఒరిజినల్ వెహికల్ అండి. Second owner vehicle. Tyres చూసుకున్నైతే మీకు ninety to hundred percent tyre condition అయితే ఉంది. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉందండి. మీకు మొత్తం ఒకసారి వెహికల్ బంపర్ టు బంపర్ చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ప్రైస్ ఏం చెప్తానో కూడా చెప్తాను. మీరైతే మొత్తం ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఆగా స్టార్ట్ కడతాడు. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్ అండి. ఒకసారి చూడొచ్చు మీరు వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి అప్రాన్ అండి. ఇది వచ్చేసి రైట్ సైడ్ ఉన్నటువంటి అప్రాను. అప్రాన్స్ అయితే ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు- లేవండి. ఇక్కడ ఇంజన్లో ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చెమ్మలటువంటివి అయితే ఏం లేవండి. మొత్తం ఒరిజినల్ ఉంది బండి. ఒకసారి చూడొచ్చు. ఇంకా డస్ట్ ఉంది కాబట్టి మీకు ఒరిజినల్ ఇంకా వెహికల్ నీట్గా కనపడలేదు. ఒకసారి చూడొచ్చు మీరు. కంపెనీ యొక్క మార్కింగ్స్, కంపెనీ యొక్క లోగోస్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయి. ఇక్కడ ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చెమ్మలటువంటివి అయితే ఏం లేవు. మీకు ఆయిల్ గేజ్ కూడా చూపిస్తున్నాను. ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ గ్యాస్ కానీ అయితే లీక్ కావడం లేదు. ఒరిజినల్గా అయితే ఉందండి. ఒరిజినల్గా అయితే ఉందండి. ఒకసారి చూడొచ్చు మీరు. బాన్లెట్ యొక్క సీల్డ్ కూడా ఏ విధంగా ఉందో, టోటల్ బాన్లెట్ యొక్క సీల్డ్ కూడా అదే విధంగా అయితే ఉంది. కంపెనీ నుంచి ఏదైతే వచ్చిందో అదే సీల్డ్ అయితే ఉందండి. కంపెనీ యొక్క సీల్డ్ కూడా అదే విధంగా అయితే ఉంది. టోటల్ వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ మీరు చూడొచ్చు మీరు. సైడ్ లుక్ కూడా చూపిస్తాను, చూడండి మీరు. వెహికల్ యొక్క సైడ్ లుక్, టైర్ కండిషన్ చూపిస్తాను, చూడండి. టైర్స్ అయితే ninety to hundred percent tyres అయితే ఉన్నాయండి.
ఈ వెహికల్ యొక్క ఇంటీరియర్ కూడా చూపిస్తాను, చూడొచ్చు మీరు. వెహికల్ యొక్క ఇంటీరియర్ ఇంటీరియర్ అయితే చాలా నీట్గా అయితే ఉంది. ఒక డ్రైవర్ సైడ్ అయితే ఇక్కడైతే చినిగి ఉందండి. మెయిన్ అయితే మొత్తం ఇంటీరియర్ అయితే చాలా నీట్గా అయితే ఉంది వెహికల్కి. చూడొచ్చు మీరు. నాలుగు విండోస్, ఫోర్ విండోస్ అయితే వస్తాయి. పవర్ స్టీరింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ సిస్టమ్, ఈ కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అండి వెహికల్కి. ఒకసారి రీడింగ్ చూపిస్తాను, చూడొచ్చు మీరు. యాభై ఎనిమిది వేలు తిరిగిందండి ఒరిజినల్ రీడింగ్. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. దీనికి సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి ప్లస్ కో డ్రైవర్ సైడ్ అయితే ఒకటి వస్తుంది. ఇది వచ్చేసి కంపెనీ యొక్క మ్యూజిక్ సిస్టమ్ అండి. ఇది మీకు స్టీరింగ్ కంట్రోల్స్ కూడా అవైలబుల్గా అయితే ఉన్నాయి, ఒకసారి చూడొచ్చు మీరు. స్టీరింగ్ కంట్రోల్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. వెహికల్ సన్ రూఫ్ కూడా ఉందండి. పైన మొత్తం కాకులు అయితే ఉండడం వల్ల నేను ఓపెన్ అయితే చేయడం లేదు. సన్ రూఫ్ కూడా ఉంది, ఒకసారి చూడొచ్చు మీరు. సన్ రూఫ్ కూడా అవైలబుల్గా అయితే ఉంది వెహికల్కి. వెహికల్ హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ బండి, చాలా అంటే చాలా బాగుందండి బండి. స్టీరింగ్ కంట్రోల్స్, ఆటోమేటిక్ ఏసీ వెహికల్కి ప్రతిదీ అవైలబుల్గా అయితే ఉంది. మీకు బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూపిస్తున్నాను. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూడొచ్చు మీరు. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అయితే ఉందండి. మీరు బ్యాక్ సైడ్ టైర్స్ కూడా చూడొచ్చు మీరు. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా మీకు నైంటీ టు హండ్రెడ్ పర్సెంట్ అయినాయి బ్యాక్ సైడ్ టైర్స్ కూడా. మీకు వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూడొచ్చు మీరు. వెహికల్ యొక్క సైడ్ లుక్, వెహికల్ యొక్క బ్యాక్ లుక్ కూడా చూడొచ్చు. బ్యాక్ బ్యాక్ లుక్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. మీకు డిక్కీ స్పేస్ అయితే చాలా బాగా, చాలా కంఫర్ట్గా అయితే వస్తుందండి వెహికల్కి. ఒకసారి చూడొచ్చు, డిక్కీ స్పేస్ కూడా చాలా పెద్దగా అయితే వస్తుంది. చూడొచ్చు మీరు. స్టెప్నీ టైర్ అనేది ఒకటి రెండు సార్లు మాత్రమే అయితే వాడినారండి. ఎక్కువ స్టెప్నీ టైర్ కూడా ఎక్కువ వాడలేదు. డిక్కీలో ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. ఒకసారి చూడొచ్చు మీరు. ఎక్కడ ఎటువంటి రస్టింగ్ పేస్టింగ్ అటువంటివి అయితే ఏం లేవు. Total original. Body యొక్క లైనింగ్ కానీ బాడీ యొక్క పంచింగ్ కానీ ఒకసారి చూడొచ్చు మీరు. బాడీ యొక్క లైనింగ్ కానీ బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా మిస్ కాలేదండి బండికి. హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ బండి. టోటల్ సైడ్ లుక్ కూడా చూడొచ్చు మీరు. చాలా అంటే చాలా నీట్గా ఉందండి బండి.
ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూస్తున్నారు కదా. Twenty twenty model Hyundai venue S X variant vehicle చాలా అంటే చాలా బాగుంది. సెకండ్ ఓనర్ వెహికల్. రీడింగ్ వచ్చేసి యాభై ఎనిమిది వేలు అయితే రీడింగ్ జరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు, ఏ డోర్ కూడా రిప్లేస్మెంట్ కాలేదు. ఫ్రంట్ గ్లాస్ అయితే కొద్ది క్రాక్ అయితే వచ్చింది, అది వాళ్ళైతే చేంజ్ చేసి ఇస్తామన్నారు మనకి. ఫ్రంట్ గ్లాస్ అయితే క్రాక్ అయితే ఉంది, వాళ్ళైతే చేంజ్ చేసి ఇస్తారు మనకి. టైర్స్ చూసుకున్నట్లయితే మీకు ninety to hundred percent tyre condition అయితే ఉంది. స్టెప్ టైర్ కూడా eighty to ninety percent step tyre కూడా ఉంది. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉందండి. ఒరిజినల్ రీడింగ్ యాభై ఎనిమిది వేలు తిరిగింది. ఒరిజినల్ రీడింగ్ రెండు మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉంది. బాడీ యొక్క లైనింగ్ కానీ, బాడీ యొక్క పంచింగ్ కానీ, సస్పెన్షన్స్, అప్రాన్స్, పిల్లర్స్ ఏవి కూడా డ్యామేజ్ కాలేదు. హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ బండి వెహికల్ ఇది. టైర్స్ కూడా చాలా బాగున్నాయి వెహికల్ కి. ఇంటీరియర్ పరంగా చూసుకున్నా కూడా ఇంటీరియర్ అయితే చాలా నీట్గా అయితే ఉంది. ఎక్కడ డ్యామేజ్ కూడా కాలేదు. ఇంటీరియర్ చాలా అంటే చాలా నీట్గా ఉంది. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. దీని కాస్ట్ వాళ్ళు ఢిల్లీలోనే ఎనిమిది లక్షల యాభై వేలు చెప్తున్నారు. ఫిక్స్డ్ ప్రైస్ కాదండి, ఎనిమిది లక్షల యాభై వేలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదు, కొద్ది మటుకు బార్గెనింగ్ ఉంది. మీకు ఎవరికైనా వెహికల్ నచ్చినట్లయితే కింద టైటిల్ నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.